పురస్కరించుకొని మహిళల్లో ఆటో విశ్వాసాలు నింపే విధంగా ఈరోజు టూ వీలర్ మోటార్ బైక్ ర్యాలీ మీరు చేపట్టడం విధంగా హర్షించదగ్గ విషయంగా పేర్కొంటున్నామని చెప్పి అంటున్నారు అయితే మనం మోటార్ బైక్ డ్రైవింగ్ అంటే ఇటు మామూలు విషయం కాదు ఇట్ గివ్స్ అనే కాన్ఫిడెన్స్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అని చెప్పి అంటుంది మోటార్ బైక్ డ్రైవింగ్ ఇస్ నాట్ స్మాల్ థింగ్ ఇది చిన్నప్పుడు సైకిల్ దుకాణంలో భయపడదాం అని చెప్పి నా వెనక ఏదైతే ఒకరు ఇట్లా చెడి చెడి పట్టుకొని ఏది బండి నడిపిస్తుంటే మనం యూ హ్యాట్ లుక్ స్ట్రేట్ ఫార్వర్డ్ టు ది రోడ్ లుక్ స్ట్రేట్ ఫార్వర్డ్ టు ది రోడ్ మనం ఏం చేస్తాం అంటే ఆ రోజు భయానికి కిందికి చూస్తూ చూస్తాం అదే అంటే ఇవాళ నేనైతే చైనా విజిట్ చేశామని నేను ఇట్స్ అబౌట్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఆ డబుల్ డెక్కర్స్ అన్నీ ఏదైతుందో మొత్తం ఉమెన్ డ్రైవర్స్ డబుల్ డెక్కర్స్ నేను సింగిల్ కాదు డబుల్ డెక్కర్స్ అని చెప్పి అంటున్నాను నేనే సర్వీస్ సెక్టర్ మొత్తం మన ఉమెన్తో ఉన్నాం ఆడపిల్లలతో ఉంది సర్వీస్ సెక్టర్ మొత్తం ఇంటర్నేషనల్ ఏదైతుందో టోటల్ సర్వీస్ సెక్టర్ ఈజ్ డామినేటెడ్ బై ది ఉమెన్ చెప్పంటున్నాను ఇక సాఫ్ట్వేర్ ఏదైతుందో ఇలా మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ డామినేటెడ్ బై ది ఉమెన్ సెక్టర్ అని చెప్పి అంటున్నాను ఎక్కడైతే మహిళలు అంటే ఆత్మస్థైర్యంతోనే ముందు అంజలో నిలబడతారో ఆ కుటుంబమే బాగుపడతామని చెప్పారు ఏ కుటుంబం ముందు పోవాలని చెప్పారు కానీ మహిళలు ఆత్మస్థైర్యం ఆత్మవిశ్వాసం ప్రధానమని పిల్లలకు చదువు విద్య అనే ప్రధానం ఏ కుటుంబంలో పిల్లలు విద్య ముందు పోగలుగుతారు ఆ తల్లి ప్రోత్సాహం ఎక్కడైతే ఉంటుందో అక్కడే ఆ పిల్లలు ఏదైతుందో విద్య పరంగా ముందుకు పోగలుగుతారు తండ్రి ఏదైతుందో కుటుంబ పోషణ తోడ్పడతారు కావచ్చు పిల్లలు చదువు విజయకొచ్చి వరకు ఏదైతుందో చెడ్డ తల్లి నాకు ముగ్గురు కొడుకున్న వాళ్ళు అమ్మా అని చెప్పారు అది ఉన్నమాట చెప్తున్నాను నా ముగ్గురు కొడుకులు ముగ్గురు కొడుకు ఇది ఇస్తుందో మధ్య కొడు చదువుకున్నదే అమ్మాయి చదువుకున్నది కాబట్టి ఇవల్ల ఆ ఇద్దరు పిల్లర్స్ ది ఆర్ సో ఇంటెలిజెంటే మేము వాళ్ళతో మాట్లాడలే భయపడతాం మా మనవరాలతో ఏదో మాట్లాడలే భయపడతాం అంత ఐక్యూ వాళ్ళకి చెప్పంటున్నాం బికాస్ ఆఫ్ పేరెంట్స్ అండ్ మదార్ మదర్ అని చెప్పారు ఏ కుటుంబమైనా ఖనిపిస్తుంటుందో ఆర్థిక స్వలంబన ఆర్థికంగా మగవాడు ఎంత సంపాదిస్తుంటూ ఆర్థిస్తున్నారు చెప్పిన అభిప్రాయం కలిసినా కానీ మహిళలు తోడ్పాటు లేకుండా ఏ కుటుంబంలో ముందు పోదాం ఏ కుటుంబం చక్కదిద్ద పడాలన్నా కానీ ఆ ఇంటి ఇల్లాలు ఆడబిడ్డని ప్రధానంగా చెప్పండి కాబట్టి వాళ్ళ ప్రభుత్వాలు ఏమైనా కానివ్వండి అది ఎనీ గవర్నమెంట్ కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ఏ కానీ ఎన్డీఏ బీజేపీ కానీ ఎనీ గవర్నమెంట్ ఆడపిల్లలను ప్రోత్సహింప చేయాలి మహిళలకు కుటుంబంపై ఏదైతుందో ఆధిపత్యం కల్పియ్యాలి మహిళలకు ఏది ఇచ్చో కుటుంబంపై ఆధిపత్యం కల్పించాలి అప్పుడు ఏదైతే ఆ కుటుంబం నిలబెట్టి నేను నిలబడుతుంది కాబట్టి ఇవాళ ప్రభుత్వం అమరికీ తల పెట్టే వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఏ ప్రభుత్వం కానీ లేక ఏ కార్యక్రమం కానీ మహిళలు ముందు పెట్టుకో చేయడం జరుగుతుందమ్మని చెప్పండి దాన్ని దృష్టిలో పెట్టుకునే వాళ్ళు ఏదైతుందో ఉమెన్ ఆడపిడ్డలకి ఏదైతే ఇలా ఈ ట్రాన్స్పోర్ట్ ఉచిత రవాణా సౌకర్యం ఖర్చు చేయడం అనేది ఏంటంటే మీరు ఇది కేవలం మీకు బస్సు ఉచిత రవాణా సౌకర్యం కాదు ఉచిత రవాణా సౌకర్యంతోనే కుటుంబానికి సంబంధించిన ఒక బరువు బాధ్యత మీద పెరిగిపోతుంది ఉచిత రవాణా సౌకర్యంతో ఇస్తుందో కుటుంబం బరువు బాధ్యత మీద పెరిగిపోతుందని చెప్పి రేపు ఏ సమస్య చెందినా ఇస్తుందో మీరు ముందు ఏదైతే ఉందో మీరు సమస్య పరిష్కారం చేయడానికి ముందు పోతుందని చెప్పారు మరో పిల్ల పెట్టుకుని రవాణా సౌకర్యం చేయడం జరిగింది ఇదేదో ఆడలను ఆడపిల్ల ఆకర్షించడానికి ఏదో రాజకీయ లబ్ధి కాదు ఇది కేవలం రాజకీయ దృక్పథంతో కోణంతో ఆలోచించి ఆరోపింప చేసిన పథకం కాదు ఆ కుటుంబాలను ఏదైతుందో ఉందో ప్రయోజనం కుటుంబ ప్రయోజనం కొరకు అమ్మా కుటుంబ ప్రయోజనం కొరకు అని చెప్పేది రేషన్ దేవాలంటే ఎవరు పోతారమ్మా మీరు పోతారు నాకు ఇవ్వలేదు కదా రేషన్ దేవుడు ఎవరు పోతారు మీరు మాకు వదిలేస్తారమ్మా ఇంట్లో ఇంట్లో కుటుంబ సభ్యులకు అనారోగ్యం గురవుతుంది ఆసుపత్రికి ఎవరు పడకపోతారు మీరు పడకపోతారు మాకు మాకు అయితే మామంటే మా ఇంటి బాగవద్దు అవుతుందమ్మా పిల్లల ఆరోగ్యం గురించి ఎవరు తల్లిదండ్రులు మీరు అమ్మా అని చెప్పంటున్న మీకున్నంత ఆపేక్ష పిల్లల ఆరోగ్యం గురించి బాగపడుకుంటదు అందుకే అంటున్నా నేను ఇవాళ అంటే నాట్ ఓన్లీ ఇంట్రదేశం మన దేశంలో కూడా ఏదైతుందో ఈ అంటే మహిళల పాత్ర ఇంకా పెరగాలి అంటే వాస్తవంగా ఏదైతుందో ఆశించిన వేరుకు మనం పెరుగుతలేదు ఇది పెరగాలి అంటున్నాను ఈ రిజర్వేషన్తోనే కాదు రిజర్వేషన్ అధిగమించి మీరు ముందుకు రావు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఏదైతుందో అది కనీసము ఏ విధంగా వ్యవసాయ రంగాన వ్యవసాయ ఉత్పత్తులు కనీస మద్దతు ధర చేయాలని చెప్పి చట్టానికి రూపొందిస్తున్నామో దీని థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అనేది కనీసం మినిమం మీరు అంతకంటే మించి అధిగమించాలని చెప్పి అంటారు అంతకన్నా మించి అధిగమించాలని చెప్పంటారు ఇక్కడ స్థానిక సంస్థలు ఏదైతుందో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చి ఉండమని చెప్పారు అలా థర్టీ త్రీ పర్సెంట్కి పరిమితం కాదు థర్టీ త్రీ పర్సెంట్ కనీసం దాన్ని అధిగమించాలని చెప్పి ఒకసారి మహిళలకు అవకాశం వస్తుంది అనుకుంటున్నాం ఉదాహరణకు మనలో తప్ప మీరు అవకాశం ఇయ్యరు ఇప్పుడు అమ్మాయి జ్యోతి ఉంది అమ్మ అది రిజర్వేషన్ ఏదైతుందో మహిళలు కావడంతో ఈ అమ్మాయిని తెర మీద పట్టుకొచ్చిన్నాయి నీ అయిపోయి అయిపోయింది నేను అస్త తెర మీదగా అని చెప్పండి అమ్మాయి ఊరుకోరుకుంటా సో గ్రేట్ టాలర్ లీడర్ ఎవరిని కూడా ఊహించలేమంటున్నా నేను కాంగ్రెస్ అని చెప్పి చెప్పడం లేదమ్మా అని చెప్పంటున్నా ఆఫ్టర్ డిమైజ్ ఆఫ్ లాల్ బహదూర్ శాస్త్రి ఏదైతుందో అసలు ఈ దేశానికి భారత ప్రధానమంత్రి ఎవరు అని చెప్పారు గురించి తెలియకపోయింది ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ బాధ్యత చేసిన ఏది అసలు ఆమె ఇవాళ ఇంత అంటే ఈ దేశ సమగ్రత కొరకు ఇంత పట్టుదలతో పనిచేస్తాను చెప్పిన గురించి అని చెప్పండి రాజకీయం ఎవరిమే కానీ ఇస్తుందో నాయకత్వం నిలబెట్టుకోవాలి అనే ఒక ప్రయత్నం చేస్తారు కానీ ఆమె ఈ దేశ సమగ్రత ఈ దేశం ఇంటిగ్రిటీ అనేది ప్రధానం అంటున్నా భారతదేశ ఐక్యత ప్రధానమని చెప్పి అంటున్నా సో గ్రేట్ టోలిస్ట్ లీడర్ నా జీవితంలో అంత గొప్ప నాయకురాలు చూడమని చెప్పంటారు నా అర్లియర్ డేస్ ఏదైతే ఉందో కొంత నేను కాంగ్రెస్ వ్యతిరేక భావజాలంతో ఉన్నట్టు నా అర్లియర్ డేస్ వాస్తవం చెప్తున్నామా నేను నేను ఎప్పుడైతే మిసెస్ గాంధీ ప్రధానమంత్రి దేశం కోసం ప్రాణం ఛాలెంజ్ చేసిందో నేను విధంగా చలించిపోయినామని చెప్పంటారు రాజకీయ నాయకులు ఎవరు నేను చెప్తామా అభిప్రాయాలు భావాలు మేము అభిప్రాయాలు భావాలు చెప్పడం కాదు ఇతరులకు దాన్ని మేము అనుకరించగలగాలి ఆచరించగలగాలి ఇక్కడ నేను చెప్పేటువంటి ఒక ఆలోచన నేను కదా అవి నేను అనుకరించగలిగా అవి అనుకరించి ఆచరించగలిగినప్పుడు మాత్రం నేను మేము మాట్లాడతాను నేను అనుకరించలేక నేను ఆచరించలేక ఇతరులకు ఉద్భోధ చేయడానికి మాత్రం నేను మాట్లాడుతున్నాను అని చెప్పి అనుకుంటే ఐఎమ్ నాట్ ఫిట్ టు బి లీడ్ ఆమె ఆమె గొప్పతనం ఆమె దగ్గర ఉన్నామని చెప్పండి నేను అప్పుడు చెల్లి ఉందో నేను ఇమీడియట్లీ ఆమె ఫ్యూనియల్ అటెండ్ చేసిన ఢిల్లీ పోయి ఫ్యూనియర్ అటెండ్ చేసి దెన్ ఐ జాయిన్ ఇం టు కాంగ్రెస్ నైన్టీన్ ఎయిటీ ఫోర్ నవంబర్ మేడం థర్టీ ఫస్ట్ అక్టోబర్ ఏది ఇస్తుందో ఆమె ఈ ఖలిస్థానప్పు దాడి జరిగి ఆమె నీళ్ళ పురకడం జరిగింది నవంబర్ ఫస్ట్ వీక్లో అంటే ఫస్ట్ క్లాస్ సెకండ్ ఆమె అంత్యక్రియలు జరిగినాయి అమ్మా దాని తదుపరి నేను కాంగ్రెస్ వచ్చాను అమ్మా ఇంకా సిక్స్టీన్త్ ట్వంటీ త్రీ ట్వంటీ నైన్ ఇయర్స్ ఉంటుంది కాంగ్రెస్ ఆమె ఆలోచన విధానానికి అనుగుణంగా ఇవాళ ముందుకుతున్నా చె రాజకీయంగా పదవి ప్రధానం కాదు పదవి ఆ పదవిలో ఉన్నప్పుడైతే ఎంతో నిర్వర్తించే బాధ్యత అనేది ప్రధానం అని చెప్పంట పదవి అనేది కాదు పదవి సరే పరిస్థితులకు అనుగుణంగా పదవి వస్తుంది పరిస్థితులకు అనుగుణంగా వస్తుంది మనం ఆశిస్తున్న పదవి రా పరిస్థితులకు అనుగుణంగా వస్తుంది కానీ అమ్మాయి పదవి వచ్చింది పరిస్థితులకు అనుగుణంగా వచ్చింది కానీ వచ్చిన పదవిని ఇలా నిలబెట్టుకోవాలి